Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్ గా అడుగుపెట్టి తన అందంతో నటనతో అలరించిన ఒకప్పటి heroine laya. ఈ పేరుకి పరిచయం అవసరం లేదని చెప్పాలి. నటించింది తక్కువ సినిమాలోనైనా తనదైన అందంతో నటనతో అభినయంతో Tollywood ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి లయ చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత తన సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభించిన సంగతి మనందరికీ తెలిసిందే. నిజం చెప్పాలి అంటే ఇండస్ట్రీలోకి హీరోయిన్ గా అడుగుపెట్టిన లయకి ఓ ప్రత్యేకమైన స్థానం ఉంది అని చెప్పాలి. ఎందుకంటే అప్పట్లో చాలా మంది హీరోయిన్లు గ్లామరస్ రోల్స్ తో మెప్పిస్తే ఈ అందాల తార లయ మాత్రం చాలా హోమ్లీ లుక్ తో తనదైన నటనతో ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. ముఖ్యంగా మొట్టమొదటిసారిగా వేణు తొట్టంపూడితో కలిసి హీరోయిన్ గా స్వయంవరం సినిమాతో తెలుగు తెరకి పరిచయమైంది. మొదటి సినిమాలోని తన నటన ప్రేక్షకులందరినీ అలరించడం మాత్రమే కాదు, బెస్ట్ హీరోయిన్ గా అవార్డుని కూడా అందుకుంది. ఇక ఆ తర్వాత చెప్పుకుంటూ పోతే లయ మా బాలాజీ, మనోహరం, మనసున్న మారాజు, కోదండరాముడు, దేవుళ్ళు, రామ్మ చిలకమ్మ, హనుమాన్ జంక్షన్, శివరామరాజు ఇలా ఎన్నో సినిమాల్లో తనదైన నటనతో ప్రేక్షకులందరినీ అలరించింది. ఇక స్టార్ హీరోయిన్ గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తున్న సమయంలోనే పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకుని ఇండస్ట్రీకి దూరం అయిపోయింది. అలా రెండు వేల ఆరవ సంవత్సరంలో heroine laya అమెరికాకి చెందిన డాక్టర్ శ్రీ గణేష్ ని పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. మళ్ళీ దాదాపు పదిహేనేళ్ల తరువాత మళ్ళీ తన సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభించి ప్రస్తుతానికి బుల్లితెరపై ప్రసారమవుతున్న జబర్దస్త్ షోకి జడ్జిగా వ్యవహరించడం మాత్రమే కాదు, హీరో నితిన్ నటిస్తున్న తమ్ముడు సినిమాలో ఓ కీలకమైన పాత్రతో తెలుగు వెండితెర ప్రేక్షకులకి సెకండ్ ఇన్నింగ్స్ తో పరిచయం కాబోతోంది లయ. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి హీరోయిన్ లయకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ఉన్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా heroine laya కూతురు గురించి వెలుగులోకి వచ్చిన కొన్ని షాకింగ్ నిజాలు ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే heroine laya రెండు వేల ఆరవ సంవత్సరంలో పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత లయకి ముందు ఒక కూతురు, కూతురు పేరు శ్లోకా గోర్తి. ఇక ఆ తర్వాత ఒక కొడుకు పుట్టాడు, కొడుకు పేరు వచన్ గోర్తి. అయితే ఇండస్ట్రీ నుండి దూరమైపోయిన లయ ఆ తర్వాత క్లాసికల్ డాన్సర్ అవడంతో అమెరికాలో తాను ఉంటున్న ప్లేస్ లోనే ఓ కూచిపూడి స్కూల్ ని స్టార్ట్ చేసి కొంతకాలం పాటు క్లాసికల్ డాన్సర్ గా పిల్లలకి కూచిపూడి నృత్యంలో శిక్షణ ఇస్తూనే మరోపక్క ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో IT engineer గా కూడా రాణిస్తోంది. ఇదిలా ఉంటే heroine laya భర్త శ్రీ గణేష్ గోర్తి అమెరికాలోనే కీర్తి ప్రతిష్టలు గడించిన ఓ famous radio oncologist oncologist surgeon గా ఇతడికి మంచి గుర్తింపు ఉంది. మరి ఇలా ఉంటే లయ కూతురు విషయంలోకి గనుక వెళ్ళినట్లయితే లయ కూతురు చూస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే.
అచ్చు లయా నోట్లో నుంచి ఊడిపడినట్లుగా ఎంతో క్యూట్ గా అందంగా కనిపిస్తుంది. ఆ మాటకొస్తే లయా కూతురు కూడా రవితేజ గారు నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో చిన్నప్పటి హీరోయిన్ ఇలియానా పాత్రలో చైల్డ్ ఆర్టిస్ట్ గా వెండితెరకి పరిచయం అయింది. ఇక మరి అలా తన కూతురు కూడా ఇండస్ట్రీలోకి హీరోయిన్ గా అడుగు పెట్టబోతోందా, సినిమాల్లో నటించే అవకాశం ఉందా అంటే లయా ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో తన కూతురు గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాన్ని వెలుగులోకి తెచ్చింది. అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో ఈ చిన్నప్పటి హీరోయిన్ పాత్రలో తన కూతురు నటించిందని, నిజం చెప్పాలి అంటే అది చాలా లాంగ్ లెంత్ ఉన్న పాత్ర అని, అలా తాను చైల్డ్ ఆర్టిస్ట్ గా కనిపించినప్పటికీ తన కూతురికి మాత్రం ఇండస్ట్రీ మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదట. పైగా తనకి మొదటి నుంచి కూడా తన మాదిరిగానే చాలా తక్కువగా మాట్లాడుతుందని, కాస్తంత సిగ్గు బిడియం ఉండడంతో పెద్దగా ఎవరి ముందుకు రాదు, ఎవరైనా పలకరిస్తే మాట్లాడి లోపలికి వెళ్ళిపోతుంది తప్ప తనకి మాత్రం నాలాగా ఇలా వెండితెర మీద హీరోయిన్ అని ఇండస్ట్రీలోకి రావాలన్న ఆలోచన ఏమీ లేదు అంటూ చెప్పుకొచ్చింది. కానీ తనకి మాత్రం తన కూతురు ఒక సినిమాలో నటిస్తే బావుండు అన్న కోరిక ఉందట. ప్రస్తుతానికి హీరోయిన్ లయా కూతురు శ్లోక గోర్తి వయసు ఇప్పుడు పదహారేళ్లు. ఇక ఈ అమ్మాయి ప్లస్ టూకి వచ్చేసిందట. ప్రస్తుతానికి తను ఎడ్యుకేషన్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తుందని, స్కూల్లో ఉన్నప్పుడు మాత్రం ఎన్నో డాన్స్ షోస్ చేసిందని, ముఖ్యంగా తాను కూడా క్లాసికల్ డాన్సర్గా ట్రైనింగ్ తీసుకోవడం వల్ల ఎన్నో క్లాసికల్ పర్ఫార్మెన్సెస్ కూడా ఇస్తూ వచ్చిందని, ప్రస్తుతానికి ఎకడమిక్స్ మీద ఫోకస్ చేయడం, అంతేకాదు తనకి ఓ మంచి లాయర్ అవ్వాలన్నది తన కోరిక అంటూ చెప్పుకొచ్చింది. కాకపోతే తనకి సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించే అవకాశం రావడం, ఇన్నేళ్ల పాటు భర్త పిల్లలతో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీతో వీటన్నిటికీ దూరంగా ఉన్న తనకి ఇప్పుడు ఇదైనా ఇది సరైన సమయం అనిపించిందని, అందుకే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభించానని, ప్రస్తుతానికి జబర్దస్త్ షోలో జడ్జిగాను, అంతేకాదు కేవలం నితిన్ సినిమాతో మాత్రమే కాకుండా పలు సినిమాల్లో నటించే అవకాశం కూడా వస్తున్నాయని, స్క్రిప్ట్స్ వింటున్నానని, మంచి కథ అయితేనే చూస్ చేసుకుంటున్నాను అని చెప్పుకొచ్చింది. ఇంకా చెప్పుకొస్తూ తన కూతురు శ్లోకాకి కూడా బాలకృష్ణ గారి సినిమా అయిన అఖండ టూ సీక్వెల్లో నటించే అవకాశం కూడా వచ్చిందని, పైగా ప్రస్తుతానికి దాని గురించి ఇంకా ఏమీ చెప్పలేదు అంటూ మొట్టమొదటిసారిగా హీరోయిన్ లయ తన ముద్దుల కూతురు అయిన శ్లోక గోర్తి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఏది ఏమైనప్పటికీ తెలుగు వెండితెరకి అచ్చమైన పదహారు అణాల తెలుగు అమ్మాయిగా స్వయంవరం సినిమాతో పరిచయమై తన అందం అభినయంతో ఆకట్టుకున్న లయ తన సెకండ్ ఇన్నింగ్స్ ను ప్రారంభించిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు ఇంకొకసారి లేటెస్ట్ గా నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలోనే లయ కూతురు శ్లోక గోర్తి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఓ హాట్ టాపిక్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.